రాష్ట్రంలో ఎస్సీ వర్గీకరణ జిల్లా యూనిట్గా కాకుండా జనాభా దామాషా ప్రకారం అమలు చేయాలని MRPS వ్యవస్థాపక అధ్యక్షులు ఉరుసుపాటి బ్రహ్మయ్య మాదిగ డిమాండ్ చేశారు. ఒంగోలులోని అంబేద్కర్ భవనంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు.
పాత్రికేయ పెద్దలకి, ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ సామాజిక ఉద్యమ నమస్కారాలు. ఎస్సీ రిజర్వేషన్లను ఏబీసీడీలుగా వర్గీకరించాలని పంతొమ్మిది వందల తొంభై నాలుగు జూలై ఏడున మన ప్రకాశం జిల్లాలోని నాగులుప్పలపాడు మండలం ఈదుమూడి గ్రామంలో MRPS ఉద్యమం ఏర్పడిన విషయం మీ అందరికీ తెలిసిందే. గత ముప్పై సంవత్సరాలుగా ఎలక్ట్రానిక్ మీడియా పాత్రికేయ పెద్దలుగా మీరు ఉద్యమానికి అందించిన సహకారం కూడా మరోలేందుగా ఈ సందర్భంగా మీకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. తొంభై నాలుగు జూలై ఏడున MRPS ఉద్యమం ఏర్పడినప్పుడు మేము ఆ రోజు పెట్టుకోబడినటువంటి స్లోగన్ జనాభా దామాషా ప్రకారం ఎవరి వాటా వాళ్ళకి దక్కాలి అని. తొంభై నాలుగులో ఉద్యమం మొదలైతే ఆనాడుకు ముఖ్యమంత్రిగా గౌరవ నేటి ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారే ఆనాడు ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఆనాడు జనాభా దామాషా ప్రకారం వర్గీకరణ జరగాలని, ఎవరి వాటా వాళ్ళకి దక్కాలని, దక్కితేనే యాభై తొమ్మిది కులాలకు సామాజిక న్యాయం జరిగినట్టు అని చెప్పని చెప్పని మొదలుపెట్టిన ఉద్యమానికి గౌరవ చంద్రబాబు నాయుడు గారు కూడా మద్దతు తెలియజేస్తూ ఆనాడు MRPS చేస్తున్న పోరాట ఫలితంగా పంతొమ్మిది వందల తొంభై ఆరు సంవత్సరంలో ఎస్సీల వర్గీకరణ కోసం రామచంద్రరాజు కమిషన్ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ రామచంద్రరాజు కమిషన్ కూడా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాలు పర్యటించి ఎస్సీలో ఉండబడినటువంటి అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అన్ని జిల్లాలు పర్యటించి ఇరవై మూడు జిల్లాలు పర్యటించి ఎస్సీలో ఉండబడినటువంటి ఏ రెండు కులాల మధ్య సమానత్వం లేదని, అసమానతలు ఉన్నాయని, ఆ అసమానతలు పోవాలనుకున్నప్పుడు జనాభా దామాషా ప్రకారం ఎవరి వాటా వాళ్ళకి దక్కాల్సిందేనని చెప్పని చెప్పని ఆయన అసెంబ్లీకి కూడా నివేదికను అందించడం జరిగింది. రామచంద్రరాజు కమిషన్ నివేదికను ప్రామాణికంగా తీసుకోబడినటువంటి అప్పుడు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం పంతొమ్మిది వందల తొంభై ఏడులోనే ఎస్సీ వర్గీకరణ చేయడం జరిగింది. ఆనాడు మా సోదరులు హైకోర్టును ఆశ్రయిస్తే హైకోర్టు సింగిల్ బెంచ్ రద్దు చేస్తుంది, డివిజన్ బెంచ్ మళ్ళా ఎస్సీ వర్గీకరణ అమలు జరగడం కోసం ఆ జీవోలు నిలబడాలంటే గవర్నర్ ఆర్డినెన్స్ తీసుకొని ఆ గవర్నర్ ఆర్డినెన్స్కి రాష్ట్రపతి ఆమోదం ద్వారా మీరు వర్గీకరణ అమలు చేసుకోవచ్చు అని చెప్పని సూచన చేసిన క్రమంలో ఆ రోజు గవర్నర్ ఆర్డినెన్స్ తీయడం, గౌరవ రాష్ట్రపతి వర్యులు కేఆర్ నారాయణ గారి ఆమోదంతో తొంభై తొమ్మిది నుంచి రెండు వేల నాలుగు వరకు వర్గీకరణ అమలు జరిగిన విషయాన్ని గుర్తు చేస్తూ ఉన్నాం. ఆ రెండు వేల నాలుగు వరకు వర్గీకరణ జరిగినటువంటి ఆ విషయంలో ఆనాడు ప్రభుత్వం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో జనాభా దామాషా ప్రకారమే వర్గీకరించిన విషయాన్ని కూడా మేము గుర్తు చేస్తూ ఉన్నాం. అయితే రెండు వేల నాలుగులో సోదరులు సుప్రీంకోర్టుకు వెళ్ళడం, రెండు వేల నాలుగు నవంబరు ఐదో తారీఖున సుప్రీంకోర్టు భారత రాజ్యాంగంలోని మూడు వందల నలభై ఒకటి అధికరణ ప్రకారం ఎస్సీలో కానీ ఎస్టీలో కానీ కొన్ని కులాలను కలపాలన్నా తీసేయాలన్న అధికారము రాష్ట్రాలకు లేదు, పార్లమెంటులో చట్టం చేయాలని చెప్పని తీర్పిస్తూ కొట్టివేసిన సందర్భంలో ఆనాటి నుండి నేటి వరకు ఎస్సీ వర్గీకరణకు పార్లమెంటులో చట్టం జరగాలని, జనాభా దామాషా ప్రకారం ఎవరి వాటా వాళ్ళకి రావాలని మేము పోరాటం చేస్తా ఉన్నాం. అయితే అదే క్రమంలో రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు ఒకటో తారీఖున సుప్రీంకోర్టు రాజ్యాంగ ధర్మాసనం రాష్ట్రాలే రిజర్వేషన్ల వర్గీకరణ అమలు చేసుకోవచ్చని తీర్పు వచ్చిన నేపథ్యంలో మీ అందరికీ తెలిసిందే. అయితే ఇదే క్రమంలో సుప్రీంకోర్టు తీర్పు వచ్చిన తర్వాత అన్ని రాష్ట్రాలు కూడా ప్రధానంగా పంజాబ్, హర్యానా, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, పక్కనే ఉండబడిన కర్ణాటక, తమిళనాడు రాష్ట్రాలు కూడా వర్గీకరణ కోసం ముందుకెళ్తున్న సందర్భం కనపడతా ఉంది. దానిలో భాగంగా ప్రత్యేకంగా తెలంగాణలో షమీమ్ అఖ్తర్ కమిషన్, ఆంధ్రప్రదేశ్లో రాజీవ్ రంజన్ మిశ్రా కమిషన్ వేసి ఈ వర్గీకరణ మీద కూడా అధ్యయనం చేస్తున్న విషయం కూడా మీ అందరికీ తెలిసిందే. అదే క్రమంలో తెలంగాణ ప్రభుత్వం అయితే ఒక అడుగు ముందుకేసి వర్గీకరణ అంశాన్ని ముందుకు తీసుకెళ్లే క్రమంలో ఈరోజు అసెంబ్లీలో కూడా చట్టం చేసిన విషయాన్ని మేము గుర్తు చేస్తా ఉన్నాం. అయితే ఈరోజు ప్రధానంగా మేము మీ ముందుకు రావడానికి గల కారణం, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో జనాభా దామాషా ప్రకారం వర్గీకరణకు ముందుకొచ్చినటువంటి నేటి ప్రభు ప్రభుత్వం చంద్రబాబు నాయుడు ప్రభుత్వం విభజిత ఆంధ్రప్రదేశ్లో తన వైఖరిని మారినట్టుగా అర్థమవుతూ ఉంది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో జనాభా దామాషా ప్రకారం వర్గీకరణ జరిగింది. కానీ విభజిత ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు గారు జిల్లాల యూనిట్గా వర్గీకరణకు ముందుకెళతామని ఆయన ఎన్నికలకు ముందు చేసిన ప్రకటన మేము ఒకసారి గుర్తు చేస్తూ ఉన్నాం. అదే సందర్భంగా చంద్రబాబు నాయుడు గారికి మేము ఈ సందర్భంగా స్పష్టంగా తెలియజేసుకుంటున్నాం, విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఎస్సీ వర్గీకరణకు మూలం చంద్రబాబు నాయుడు గారే. ఆయన తొంభై నాలుగులో ముప్పై సంవత్సరాల క్రితం ఆయనే ముఖ్యమంత్రి, ముప్పై సంవత్సరాల తర్వాత ఆయనే ముఖ్యమంత్రి. అదే ఇదే క్రమంలో ముప్పై సంవత్సరాల క్రితం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో జనాభా దామాషాకి అంగీకరించినటువంటి ప్రభుత్వం నేడు విభజిత ఆంధ్రప్రదేశ్లో ఎందుకు జిల్లా యూనిట్గా వర్గీకరణ కోసం ముందుకెళ్తుందో అర్థం కాని పరిస్థితి మాకు కనపడతా ఉంది. కనుక మేము స్పష్టంగా చెప్పదలుచుకున్నాం, ఆనాడు తొంభై ఆరులో వేసినటువంటి రామచంద్రరాజు కమిషన్ అయినా, రెండు వేల ఏడులో కాంగ్రెస్ ప్రభుత్వం రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వంలో వేసినటువంటి ఉషా మెహ్రా కమిషన్ అయినా జనాభా దామాషా ప్రకారం వర్గీకరణ జరగాలని చెప్పని కోరుకున్నాయి. ఉషా మెహ్రా కమిషన్ పార్లమెంటుకు కూడా నివేదిక సమర్పించిన విషయాన్ని గుర్తు చేస్తున్నాం. అదే క్రమంలో నేడు కూడా జనాభా దామాషా ప్రకారమే వర్గీకరణకు ముందుకెళ్లాల్సిందిగా రాష్ట్ర ప్రభుత్వానికి సవినయంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఒక్కసారి మనం గమనిస్తే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఇరవై మూడు జిల్లాలు ఉన్నాయి. ఇరవై మూడు జిల్లాల్లో దాదాపు పదిహేను జిల్లాల్లో, అంటే తెలంగాణలో ఉండబడిన పది జిల్లాలు, ఆంధ్రప్రదేశ్లో ఉండబడినటువంటి అనంతపురం, కర్నూలు, ప్రకాశం, గుంటూరు, కృష్ణా జిల్లాలు చూసుకుంటే పదిహేను జిల్లాల్లో ఆనాడు మాదిగ సామాజిక వర్గం అదనంగా ఉంది. కానీ ఆనాడు అమలు జరిగినటువంటి రామచంద్రరాజు కమిషన్ సిఫార్సులకు అనుగుణంగా అమలు జరిగినటువంటి వర్గీకరణ ఒకసారి గమనిస్తే మనం ఏడు శాతం మాదిగలు, ఆరు శాతం మాలలు, ఒక శాతం రెల్లి, ఒక శాతం ఆది ఆంధ్ర ఆది ద్రావిడగా ఆ రోజు వర్గీకరణ జరిగింది. అంటే రెల్లికి వన్ ఒక శాతము, మాదిగలకి ఏడు శాతము, మాలలకి ఆరు శాతము, ఆది ఆంధ్రకి ఆది ద్రావిడకి ఒక శాతము ఆ రోజు జరిగింది. అంటే పదిహేను జిల్లాల్లో వాస్తవానికి మాదిగ జనాభా ఎంత ఎక్కువ ఉన్నారు అని చెప్పి అనుకుంటే ఈ రో ఈ మధ్య కాలంలో తెలంగాణ ప్రభుత్వం వేసినటువంటి షమీమ్ అఖ్తర్ కమిషన్ కానీ ఒక్కసారి మనం దృష్టిలోకి తీసుకుంటే, ఆ షమీమ్ అఖ్తర్ కమిషన్ ఆధారం తీసుకుంటే అక్కడ బేడా బుడగ జంగాలుగా ఉన్నటువంటి బేడా బుడగ జంగాలతో పాటు ఇంకా కొన్ని ఉపకులాలను కలిపి ఒక లక్ష డెబ్బై ఒక్క వేల మందికి ఒక శాతంగాను, ముప్పై రెండు లక్షల పైచిలకు ఉండబడినటువంటి మాదిగలకి తొమ్మిది శాతంగాను, మాల మాలలతో పాటు మాలసాలే నేతగాని వర్గానికి సంబంధించిన వాళ్ళని పదిహేడు లక్షల చిల్లర ఉండబడినటువంటి వాళ్ళకి ఐదు శాతంగాను అక్కడ షమీమ్ అఖ్తర్ కమిషను తన నివేదికను ఏ అంటే group one, group two, group సిగా పొందుపరిచి అసెంబ్లీలో చట్టబద్ధత కల్పించిన విషయాన్ని కూడా గుర్తు చేస్తా ఉన్నాం. అంటే ఒక మాటలో చెప్పాలంటే ఆనాడు జనాభా దామాషా ప్రకారంగా కాకుండా జిల్లా యూనిట్గా కానీ వర్గీకరణ జరిగి ఉన్నట్టయితే చంద్రబాబు నాయుడు గారు ఆనాడే జిల్లా వర్గీకరణ అని చెప్పి యూనిట్గా తీసుకొని వర్గీకరణ చేస్తామని అన్నట్టయితే దాదాపు పదిహేను జిల్లాల్లో మాకు దాదాపు తొమ్మిది నుంచి పది శాతం రిజర్వేషన్లు రావడానికి అవకాశం ఉంది. కానీ ఆనాడు అన్ని కులాలకు సమానంగా జరగాలని చెప్పని రామచంద్రరాజు కమిషన్ ఇచ్చినటువంటి నివేదికను ఆధారంగా తీసుకొని సామాజిక న్యాయానికి కట్టుబడి ఉండాలన్న పేరు మీద మనం రాష్ట్ర వ్యాప్తంగా జనాభా దామాషా ప్రకారంకి కట్టుబడి ఉన్నాం. ఆ రోజు ఆ వర్గీకరణని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం మనం చేశాం. కానీ విభజిత ఆంధ్రప్రదేశ్లో ఎందుకు చంద్రబాబు నాయుడు గారు ఎవరి మెప్పు పొందడం కోసం, ఎవరిని తృప్తిపరచడం కోసం ఆయన జిల్లా యూనిట్ అంటున్నాడో మాకు అర్థం కాని పరిస్థితి ఉంది. అంటే మేము ఆంధ్రప్రదేశ్లో కూడా చాలా స్పష్టంగా చెప్పదలుచుకున్నాం. ఆంధ్రప్రదేశ్లో ఉండబడినటువంటి ఎస్సీల జనాభా ఒక్కసారి మనం పరిగణలోకి తీసుకుంటే ఎనభై నాలుగు లక్షల మంది, ఎనభై నాలుగు లక్షల నలభై ఐదు వేల నాలుగు వందల మంది ఎస్సీలు ఉన్నారు. ఈ ఎనభై నాలుగు లక్షల నలభై ఐదు వేల నాలుగు వందల మందిలో మాలలు నలభై లక్షల నలభై మూడు వేల నూట ఒక్క మంది మాలలు, మాదిగలు ముప్పై నాలుగు లక్షల అరవై ఎనిమిది వేల తొమ్మిది వందల అరవై ఏడు మంది మాదిగలు, ఇతరులు తొమ్మిది లక్షల ముప్పై మూడు వేల మూడు వందల ముప్పై రెండు మంది మిగిలిన సామాజిక వర్గాలు ఉన్నాయి. అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఒక్కసారి జనాభా లెక్కలు కానీ మనం ఒకసారి గమనిస్తే ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో మాకన్నా సోదర వర్గం నాలుగు నుంచి ఐదు లక్షలు ఎక్కువగా ఉన్నట్టు కనపడతా ఉంది. కానీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఒకసారి గమనిస్తే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఎస్సీల జనాభా కోటి ముప్పై ఎనిమిది లక్షల డెబ్బై ఎనిమిది వేల డెబ్బై ఎనిమిది మంది. అందులో మాలా మాదిగల జనాభాకు వచ్చేటప్పటికే మాలా మాదిగలు ఇద్దరు కలిసి కోటి ఇరవై రెండు లక్ష కోటి ఇరవై రెండు లక్షల డెబ్బై రెండు వేల ఎనిమిది వందల యాభై మూడు మంది. అందులో మాదిగలు అరవై ఏడు లక్షల రెండు వేల ఆరు వందల తొమ్మిది మంది మాదిగలుంటే మాలలు యాభై ఐదు లక్షల డెబ్బై వేల ఎనిమిది వందల యాభై మూడు మంది ఉన్నారు. మా ఉపకులాలు పదహారు లక్షల ఐదు వేల రెండు వందల ఐదు మంది ఉన్నారు. అంటే ఒక్కసారి ఆ రోజు ఉండబడినటువంటి జనాభా వేరియేషన్లో చూసుకుంటే మాలల కన్నా దాదాపు మాదిగలు పన్నెండు లక్షల పైచిలుకు అదనంగా ఉన్నారు. పన్నెండు లక్షల పైచిలుకు అదనంగా ఉన్నప్పుడు మాకు వచ్చిన శాతం ఏడు శాతం, మా సోదర వర్గానికి వచ్చిన శాతం ఆరు శాతం. అయినా కూడా మేము ఆనాడు పదిహేను లక్షలు పన్నెండు లక్షలు అదనంగా ఉన్నప్పటికీ కూడా జనాభా దామాషా ప్రకారం వర్గీకరణకి మేము కట్టుబడి ఉన్నాం, దాన్ని గౌరవించాం, స్వాగతించాం. అదేవిధంగా విభజిత ఆంధ్రప్రదేశ్లో మా మధ్య ఉండబడిన వ్యత్యాసం కేవలం నాలుగు లక్షలు. ఈ నాలుగు లక్షల వ్యత్యాసంలో ఆంధ్రప్రదేశ్లో మాదిగా మాదిగ ఉపకులాలకు అన్యాయం జరిగే విధంగా ఈరోజు జిల్లా యూనిట్ పేరు మీద తీసుకుంటే ఆ జిల్లా యూనిట్ పేరు మీద తీసుకోబడినటువంటి వర్గీకరణ వల్ల రాష్ట్ర వ్యాప్తంగా మాదిగా మాదిగ ఉపకులాలతో పాటు సంచార జాతులకు తీవ్రమైన అన్యాయం జరిగేట్టు ప్రమాదం ఉంది. కనుక మేము రాష్ట్ర ప్రభుత్వానికి సవినయంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, జిల్లా యూనిట్గా కాకుండా రాష్ట్ర యూనిట్గానే వర్గీకరణ అమలు జరపాలని చెప్పని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఒకవేళ ఆంధ్రప్రదేశ్లో ఉండబడినటువంటి జనాభా దాని ప్రకారం జిల్లా రాష్ట్ర యూనిట్గా వర్గీకరణ జరిగితే ఆ రాష్ట్ర యూనిట్గా వర్గీకరణ జరిగే దానిలో మాలలకి ఏడు శాతం గాను, మాదిగలకి ఆరు శాతం గాను, మా ఇతరులకి రెండు శాతం గాను రిజర్వేషన్ ఫలాలు అందటానికి ఉన్నాయి. కానీ అలా కాకుండా జిల్లా యూనిట్గానే దగ్గరకు వస్తే ఉదాహరణకి శ్రీకాకుళం జిల్లాని మనం ఒక్కసారి చూసుకుంటే శ్రీకాకుళం జిల్లాలో జనాభాలో మాల శాతం మాలల శాతం అరవై ఐదు పాయింట్ ఏడు శాతం ఉంటుంది, మాదిగలు పదకొండు పాయింట్ ఆరు శాతం ఉంటారు. అంటే మాలలు దాకా మాటలు చెప్పాలంటే అక్కడ పది శాతము ఉండబడినటువంటి పదిహేను శాతంలో పది శాతం మాలలకు వస్తే కేవలం రెండు శాతం మాత్రమే అక్కడ మాదిగలకు రావడానికి అవకాశం ఉంది. అదేవిధంగా విజయనగరం జిల్లాలో ఎనిమిది శాతం మాలలకు వస్తే మూడు శాతమే మాదిగలకు రావడానికి అవకాశం ఉంది. విశాఖపట్నం జిల్లాకు వస్తే యాభై ఆరు పాయింట్ ఎనిమిది శాతం వాళ్ళు ఉంటారు, వాళ్ళకి తొమ్మిది శాతం రిజర్వేషన్ రావడానికి అవకాశం ఉంది. ఇరవై ఒకటి పాయింట్ రెండు శాతమే మాదిగలు ఉంటారు, వాళ్ళకి మూడు శాతమే రావడానికి అవకాశం ఉంది. ఇక తూర్పుగోదావరి తీసుకుంటే తూర్పుగోదావరిలో పది శాతము మాలలకి, నాలుగు శాతం మాదిగలకి, ఒక శాతం మాత్రమే ఇతరులకు వెళ్ళే అవకాశం ఉంది. ఇక పశ్చిమ గోదావరి జిల్లాకు వచ్చినప్పటికి కూడా తొమ్మిది అంటే యాభై ఏడు శాతం మాలలు కనపడతారు, ముప్పై ఐదు శాతం మాదిగలు కనపడతారు. అంటే యాభై ఏడు శాతం ఉండబడిన మాదిగలకి తొమ్మిది శాతం రిజర్వేషన్లు, ముప్పై ఐదు శాతం ఉండబడిన మాల మాదిగలకి ఐదు శాతం రిజర్వేషన్లు వచ్చే అవకాశం ఉంది. ఇక కృష్ణా జిల్లాకు వస్తే కృష్ణా జిల్లాలో మాలలు నలభై ఐదు శాతం ఉంటారు, వాళ్ళకి ఆరు పాయింట్ ఏడు శాతం అక్కడ రిజర్వేషన్లు రావడానికి అవకాశం ఉంది. అదేవిధంగా మాదిగలు యాభై ఒక్క శాతం ఉంటారు, వాళ్ళకి ఏడు పాయింట్ ఆరు శాతం అక్కడ రిజర్వేషన్లు వచ్చడానికి అవకాశం ఉంది. ఇకపోతే గుంటూరు జిల్లాకు వస్తే నలభై ఏడు పాయింట్ నాలుగు పర్సెంట్ మాలలు ఉంటారు, వాళ్ళకి ఏడు శాతం రిజర్వేషన్ వచ్చేటానికి అవకాశం ఉంది. ఇక మాదిగలంగా నలభై తొమ్మిది పాయింట్ మూడు శాతం ఉంటాము, ఇక్కడ మాకు కూడా ఏడు శాతం వచ్చే అవకాశం ఉంది. అంటే ఎక్కువ జనాభా రెండు లక్షల అదనంగా ఉన్నప్పటికీ కూడా అక్కడ ఏడు ఏడు శాతం రావడానికి అవకాశం ఉంది. ఇకపోతే ప్రకాశం జిల్లాకు వస్తే నలభై నాలుగు శాతం మాలలు ఉంటారు, వాళ్ళకి ఆరు పాయింట్ ఆరు శాతం రిజర్వేషన్ వచ్చే అవకాశం ఉంది. మాదిగలు యాభై రెండు పాయింట్ ఏడు శాతం ఉంటారు, వాళ్ళకి ఏడు పాయింట్ తొమ్మిది శాతం వచ్చే అవకాశం ఉంది. ఇతరులు వన్ పాయింట్ సెవెన్ పర్సెంట్ ఉంటారు, వాళ్ళకి జీరో పాయింట్ ఫైవ్ పర్సెంట్ reservation వచ్చే అవకాశం ఉంది. ఇక నెల్లూరుకి వెళితే తొమ్మిది శాతం మాలలకి, ఐదు శాతం మాదిగలకి. కడపకి వెళితే ఏడు శాతం మాలలకి, ఆరు శాతం మాదిగలకి. ఇక కర్నూలుకి వెళ్తే ఐదు శాతం మాలలకి, తొమ్మిది శాతం మాదిగలకి. ఇక అనంతపురంకి వెళ్తే పన్నెండు శాతం మాలలకి, పన్నెండు అంటే రెండు శాతం మాలలకి, పన్నెండు శాతం మాదిగలకి, ఒక శాతం ఇతరులకు వచ్చే అవకాశం ఉంది. ఇక చిత్తూరు జిల్లాకు వస్తే ముప్పై తొమ్మిది పర్సెంట్ మాలలు ఉంటారు, వాళ్ళకి ఆరు శాతం వస్తుంది. పద్దెనిమిది పర్సెంటే మాదిగలు ఉంటారు, మూడు శాతం వస్తుంది. నలభై మూడు పర్సెంట్ ఇతరులు ఉంటారు, వాళ్ళకి ఆరు శాతం పోవడానికి అవకాశం ఉంది. అంటే నా సోదర మిత్రులారా, ఈ వివరాలు మీ దృష్టికి ఎందుకు తీసుకొస్తున్నానంటే, ఈరోజు తెలంగాణలో వేసిన షమీమ్ అఖ్తర్ కమిషన్ ఆధారంగా తీసుకున్న ఆనాడు అక్కడ పది జిల్లాల్లో దాదాపు పది శాతం రిజర్వేషన్లు అక్కడ మాకు మా మాదిగా మాదిగ కులాలు రావడానికి అవకాశం ఉంది. ఇక్కడ ఇక్కడ వేసినటువంటి జనాభా లెక్కల ప్రకారం చూసుకుంటే ఐదు జిల్లాల్లో అనంతపురంలో పన్నెండు శాతము, లేదా కర్నూలులో తొమ్మిది శాతము, ప్రకాశంలో ఏడు శాతం చూసుకుంటే ఈ మూడు నాలుగు జిల్లాల్లో కూడా కొంత అదనంగా కనపడినటువంటి అవకాశం ఉంది. అంటే కమిషన్ల లెక్కల ప్రకారమే పదిహేను జి పదిహేను జిల్లాల్లో మాదిగలు ఆనాడు అదనంగా ఉన్నట్టున్నప్పటికీ కూడా దాదాపు ఉమ్మడిగా సరాసరిని పోల్చుకుంటే తొమ్మిది నుంచి పది శాతం రిజర్వేషన్లు వచ్చే అవకాశం ఉన్నప్పుడు కూడా ఆ రోజు జనాభా దామాషాకి ప్రకారం మేము కట్టుబడి ఉన్నాం కనుక ఏడు శాతానికే మేము అంగీకరించాం, ఏడు శాతాన్ని గౌరవించాం, ఏడు శాతాన్ని అనుభవించాం. మరి అదేవిధంగా నేడు మేము స్పష్టంగా చెప్తున్నాం, మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి వ్యవస్థాపకులంగా ఆంధ్రప్రదేశ్లో నిజంగా మాదిగల కన్నా మాలలు అదనంగా ఉంటే వాళ్ళ శాతం వాళ్ళకి పోవాల్సిందే, వాళ్ళ శాతం వాళ్ళకి దక్కాల్సిందే. ఇప్పుడు జనాభా లెక్కల ప్రకారం, ఎస్సీల జనాభా లెక్కల ప్రకారం ఈడున్న దాని ప్రకారం మనకు స్పష్టంగా అర్థమవుతుంది. నలభై లక్షల మంది మాల నలభై లక్షల నలభై మూడు వేల మంది మాలలు ఉన్నారు. మాదిగలు ముప్పై నాలుగు లక్షల అరవై ఎనిమిది వేల తొమ్మిది వందల అరవై ఏడు మంది మాదిగలు ఉన్నారు. అంటే ఇద్దరి మధ్య వేరియేషన్ చూసుకుంటే నాలుగు నుంచి ఐదు లక్షలు కనపడతా ఉంది. ఐదు లక్షల అదనంగా ఉన్నప్పుడు ఒక శాతం అదనంగా మాల సామాజిక వర్గానికి పోవడం ధర్మమే, మాల సామాజిక వర్గం తీసుకోవడం ధర్మమే, మా జనాభా ఎంత ఉంటే మా వాట అంత రావడం ధర్మమే. అలా కాకుండా జిల్లాల యూనిట్ అనేటప్పటికీ కేవలం ఆనాడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అన్ని జిల్లాలను ఆధారంగా తీసుకొని జనాభా దామాషా ప్రకారం వర్గీకరణ చేసినటువంటి చంద్రబాబు నాయుడు గారు నేడు విభజిత ఆంధ్రప్రదేశ్లో జిల్లాల యూనిట్ గాని దగ్గర వర్గీకరణ అంశాన్ని ప్రస్తావించడం అంటే మాదిగా మాదిగ ఉపకులాలతో పాటు మాల సామాజిక వర్గంలో ఉండబడినటువంటి సంచార జాతులకు అట్టడుగు వర్గాలకు ఉండబడినటువంటి ఉపకులాలకు తీవ్రమైన అన్యాయం జరిగేటువంటి అవకాశం ఉంది. కనుక జిల్లా యూనిట్ అనే అంశాన్ని పునఃపరిశీలించాలని, పునరాలోచించాలని రాష్ట్ర వ్యాప్తంగా ఖచ్చితంగా జనాభా దామాషా ప్రకారం గతంలో ఏ విధంగా అయితే రామచంద్రరాజు కమిషన్ చెప్పిందో, గతంలో ఏ విధంగా అయితే ఉషా మెహ్రా కమిషన్ చెప్పిందో, ఈరోజు షమీమ్ అఖ్తర్ కమిషను తెలంగాణ రాష్ట్రంలో ఏ విధంగా అయితే group one, group two, group సిగా అన్ని ఎస్సీల్లో ఉండబడినటువంటి అత్యధిక వెనకబడిన కులాలను గ్రూప్ వన్లో చేర్చి, గ్రూప్ టూలో మాదిగా మాదిగ ఉపకులాలను చేర్చి, గ్రూప్ త్రీలో మాలా మాల ఉపకులాలను చేర్చి ఏ విధంగా అయితే జనాభా దామాషా ప్రకారం వర్గీకరణ చేపట్టిందో, ఆంధ్రప్రదేశ్లో కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారే వర్గీకరణకు మూలం, చంద్రబాబు నాయుడు గారే వర్గీకరణ చేశారు, చంద్రబాబు నాయుడు గారే వర్గీకరణ కోసం ముందుకెళ్ళాడు, చంద్రబాబు నాయుడు గారే మళ్ళా ఈరోజు వర్గీకరణ అంశం మీద జిల్లా యూనిట్గా అంటే మా సామెత ఎలా అవుతుందంటే, రాముడు స్నానానికి వెళ్తూ తన బాణాన్ని తన విల్లుని ఓ చోట పెట్టినప్పుడు ఆ విల్లు కింద కప్పు ఉంటుంది, ఆ కప్ప అరుస్తూ ఉంటుంది. రాముడు పోయి స్నానం చేసి వచ్చిన తర్వాత ఆ విల్లుని పెట్టిన తర్వాత కప్పని చూస్తాడు, అయ్యో ఇక్కడ ఉన్నావు కదా, నాకు చెప్పొచ్చు కదా అని చెప్పానంటే, అరవచ్చు కదా అంటే, నాకు కష్టం వస్తే రామా రామా అని చెప్పి రామస్మరణం చేస్తాను, అలాంటి రాముడి ద్వారానే మాకు కష్టం వస్తే నేనెవరికి చెప్పుకోవాలి స్వామి అని చెప్పని కప్ప అన్నట్టు వర్గీకరణ చేసిందే చంద్రబాబు నాయుడు, వర్గీకరణకు మూలమే చంద్రబాబు నాయుడు, వర్గీకరణకి అన్ని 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 రకాలుగా అధిగమించి సవాళ్ళను అధిగమించి ముందుకు తీసుకెళ్లిన చంద్రబాబు నాయుడు గారు ఈరోజు వర్గీకరణ అంశంలో జిల్లా యూనిట్ అనే దాన్ని కాకుండా రాష్ట్ర యూనిట్గానే చేయాలని చెప్పి సవినయంగా విజ్ఞప్తి చేసుకుంటూ, అదేవిధంగా షమీమ్ అఖ్తర్ కమిషన్ ఏ విధంగా అయితే తెలంగాణలో జనాభా దామాషా ప్రకారం ముందుకు తీసుకెళ్లిందో, ఆంధ్రప్రదేశ్లో నియమించినటువంటి రాజీవ్ రంజన్ మిశ్రా కమిషన్ కూడా ఏదైతే జనాభా దామాషా ప్రకారమే వర్గీకరణ అంశాన్ని ముందుకు తీసుకురావాలని చెప్పని, జిల్లా యూనిట్గా కాదని చెప్పని చెప్పని విజ్ఞప్తి చేస్తూ, ఒకవేళ జిల్లా యూనిట్గా అని చెప్పని చెప్పని నిర్ణయం తీసుకోవాల్సి వస్తే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కొన్ని చిక్కులు ఎదుర్కోవాల్సి వస్తుందన్న విషయం కూడా మేము ఈ సందర్భంగా స్పష్టం చేస్తూ ఉన్నాం. దానికి ఉదాహరణ పంతొమ్మిది వందల డెబ్బై మూడు సంవత్సరంలో ఆంధ్ర తెలంగాణలో ఉండబడినటువంటి తెలంగాణలో కొంత అసమానతలు గురవుతున్నామని చెప్పని తెలంగాణ ఉద్యమం వచ్చినప్పుడు ఆనాడు ఒక ప్రెసిడెన్షియల్ ఆర్డర్ ఒకటి వచ్చింది. రాజ్యాంగంలోని మూడు వందల డెబ్బై ఒకటి డి అధికరణంతో ఒక చట్టం తీసుకొచ్చారు. ఆ చట్టం ప్రకారం ఆంధ్రప్రదేశ్లో ఉండబడినటువంటి అన్ని ప్రాంతాల్లో సమానంగా విద్యా ఉద్యోగాలు అందాలి, ఆ సమానంగా విద్యా ఉద్యోగాలు అందే విధంగా ముందుకెళ్లాలని చెప్పని చెప్పని ఒక ప్రెసిడెన్షియల్ ఆర్డర్ తీసుకొచ్చారు. అది త్రీ సెవెంటీ వన్ డిగా ఈరోజు నమోదైంది. ఒకవేళ నువ్వు రాష్ట్ర వ్యాప్తంగా కాకుండా జిల్లా వ్యాప్తంగా అంటే ఈ అధికారాన్ని అధిగమించిన ఉల్లంఘించిన వాళ్ళు అవుతారు కనుక దాన్ని ఉల్లంఘిస్తే మళ్ళా మళ్ళా ఇన్ని ముప్పై సంవత్సరాలు కష్టపడి సాధించుకోబడినటువంటిది సుప్రీంకోర్టు ద్వారా వర్గీకరణకి అనుకూలంగా వచ్చినటువంటి దాన్ని మళ్ళా కోర్టులకు పోయి ఆపుకునేటువంటి సాంకేతిక సమస్యలు లేవనెత్తడానికి అవకాశం ఉంది, రావడానికి అవకాశం ఉంది కనుక రాష్ట్ర ప్రభుత్వం అలాంటి సాంకేతిక సమస్యలు ఎదురవ్వకుండా సమస్యను సామరస్యంగా పరిష్కరించే దగ్గర జనాభా దామాషా ప్రకారం వర్గీకరణకు ముందుకెళ్లాల్సిందిగా మేము సవినయంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అదేవిధంగా మరొకసారి రాష్ట్ర ప్రభుత్వానికి మేము స్పష్టంగా చెప్తా ఉన్నాం, సుప్రీంకోర్టు తీర్పులో సుప్రీంకోర్టు తీర్పులో ఎస్సీల్లో ఉండబడినటువంటి వారిని ఎంపైరికల్ డేటా ద్వారా వాళ్ళ సామాజిక, ఆర్థిక, రాజకీయ స్థితిగతులను అధ్యయనం చేసి వెనకబడిన కులాలకు న్యాయం జరిగే విధంగా, వెనకబడిన వర్గాలకు న్యాయం జరిగే విధంగా ఈ వర్గీకరణ జరగాల్సిన అవసరం ఉంది అని చెప్పని స్పష్టంగా చెప్పడం జరిగింది. కనుక సుప్రీంకోర్టు సుప్రీంకోర్టు తీర్పుని ప్రామాణికంగా తీసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అదేవిధంగా మీరేసిన రామచంద్రరాజు కమిషనే, అదేవిధంగా ఉషామేర కమిషను, ఈరోజు మీరేసినటువంటి రాజీవ్ రంజన్ మిశ్రా కమిషన్ కూడా జనాభా దామాషా ప్రకారం సుప్రీంకోర్టు తీర్పుకి కట్టుబడి సుప్రీంకోర్టు తీర్పుకి ప్రామాణికంగా మీరు వర్గీకరణ అంశంలో ముందుకెళ్లాల్సిందిగా సవినయంగా కోరుకుంటూ, మరొకసారి నేను రాష్ట్ర ప్రభుత్వానికి సవినయంగా మరొకసారి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఆంధ్రప్రదేశ్లో మాకన్నా మాలలు ఎక్కువ ఉన్న మాట నిజం. ఆ ఎక్కువ ఉన్న వాళ్ళకి వాళ్ళ జనాభా దామాషా ప్రకారం వాళ్ళ వాళ్ళ వాటా వాళ్ళకి దక్కడం న్యాయం. అదేవిధంగా మా జనాభా ప్రకారం మా వాటా మాకు దక్కడం న్యాయం. మా ఉపకులాలకి వాళ్ళ జనాభా ప్రకారం వాళ్ళ వాటా వాళ్ళకి దక్కడం న్యాయం. కనుక జనాభా దామాషా ప్రకారమే ఎస్సీ వర్గీకరణకు ముందుకెళ్లాల్సిందిగా సవినయంగా కోరుకుంటూ, జిల్లా యూనిట్ కాకుండా రాష్ట్ర యూనిట్ కానీ వర్గీకరణ చేపట్టాలని రాష్ట్ర ప్రభుత్వానికి సవినయంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
పోరాట సమితి వర్ధిల్లాలి. గౌరవ శ్రీ ఉసురుపాటి బ్రహ్మయ్య మాదిగ గారి నాయకత్వం.
रिमझिम रिमझिम रमजान, ओंगोल में सबसे सस्ता दुकान, आपका मन पसंद अंबिका फैशन मॉल में रमजान के लिए ताजा माल, हर फ्लोर में ऑफर्स पे ऑफर्स, सस्ते में खरीदो, दिल खुश ईद। ఆరు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయల కొనుగోలుపై ఏడు వందల ఎనభై ఆరు రూపాయల Ramzan special triple R white kurta pyjama free. ఐదు రేయాన్ కుర్తీస్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది, stylish Alia cut three piece churidar తొమ్మిది వందల తొంభై తొమ్మిది, ట్రెండీ గరారా షరారా కలెక్షన్స్ పై up to thirty one percent discount. Ramzan special Naira cut తొమ్మిది వందల తొంభై తొమ్మిది, మూడు జైపూర్ కాటన్ డ్రెస్ మెటీరియల్స్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది, party wear crop tops, bridal half saris, long frocks pi up to thirty one percent off. Three branded leggings నాలుగు వందల తొంభై తొమ్మిది, men's cotton pants one plus one పన్నెండు వందల తొంభై తొమ్మిది రూపాయలకే, one plus one youth stylish ankle jeans పద్నాలుగు వందల తొంభై తొమ్మిది, మూడు క్యాజువల్ షర్ట్స్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది, one plus one rare rabbit print shirts పద్నాలుగు వందల తొంభై తొమ్మిది, మూడు బాయ్స్ జీన్స్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది, మూడు బాయ్స్ బీచ్ ప్రింట్ షర్ట్స్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది, boys suits, sherwanis, Modi coats pi up to thirty one percent discount. Girls short frocks తొమ్మిది వందల తొంభై తొమ్మిది, మూడు గర్ల్స్ వెస్ట్రన్ టాప్స్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది, గర్ల్స్ గరారా షరారా కలెక్షన్స్ పై up to thirty one percent discount. Ambika fashion mall, Kurnool road, trunk road, Ongole. Phone two eight two eight zero five double two one five two five.